భద్రాద్రి కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్ సెంటర్లోని హెచ్పీ పెట్రోల్ బంకులో మోసం. ఒక వ్యక్తి రెండు లీటర్ల పెట్రోల్ కొట్టించగా తక్కువ పెట్రోల్ రావడంతో పెట్రోల్ ఎందుకు తక్కువ వచ్చిందని సిబ్బందిని ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చిన బంకు సిబ్బంది.
ఈ విషయంపై బాధితుడు మాట్లాడుతూ రెండు వందల ఇరవై రూపాయలకు రెండు లీటర్ బాటిల్స్లో రెండు లీటర్ల పెట్రోల్ కొట్టించగా పెట్రోల్ లీటర్న్నర మాత్రమే వచ్చిందని, రెండు లీటర్లకు అర లీటర్ పెట్రోల్ తక్కువ రావడంతో పెట్రోల్ ఎందుకు తక్కువ వచ్చిందని బంక్ వారిని ప్రశ్నిస్తే సరిగా కొలత వేసుకోండని బెదిరించినట్లు మాట్లాడుతున్నారని, బంక్ సూపర్వైజర్ పెట్రోల్ తక్కువ కొట్టిన వ్యక్తిని తన్నండని అంటున్నారని, ఇలా పెట్రోల్ మోసాలకు పాల్పడుతున్న బంకుపై వారిపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని, ఫిర్యాదు మేరకు వినియోగదారుడిని పెట్రోల్ కొట్టిన వ్యక్తిని కొత్తగూడెం వన్ టౌన్ పోలీసులు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు.
వచ్చింది.
లీటర్ బండ్లు వేసుకున్నాం, ఇంకో బాటిల్ లేదు మా దగ్గర.
లీటర్న్నర లీటర్న్నర వచ్చింది.
లీటర్ నాదే వచ్చింది.
ఇప్పుడు అది లీటర్ రావాలి కదా.
ఫుల్ ఫుల్ నిండాల.
లీటర్ రావాలా?
అది
ఫుల్ నిండాల బాడీలు ఇక్కడికే వచ్చింది.
ఏం పేరు మీ పేరు?
నా పేరు జైనుద్దీన్ అండి, చింతలపల్లి జైనుద్దీన్.
ఏ
డబ్బా తెచ్చుకోవాల్సుకోపో అని మాట్లాడారు.
నువ్వు నువ్వు మాట్లాడుకో, నువ్వు ఇక్కడ రావద్దు.
డబ్బా తెచ్చుకోవాల్సుకోపో అన్నారు. డబ్బా తెచ్చుకోవాల్సుకోపో అని మాట్లాడారు. ఇక మమ్మల్ని చేశారు మీరు డబ్బులు పెట్టుకోమని మేము
రెండు లీటర్లు కొడితే అర లీటర్ తక్కువ వస్తుంది. హీటర్ ఉందంటాడు మోటార్కి.
తీసారా బయటికి పెట్రోల్?
తీస్తా కదా అర లీటర్ బా అర లీటర్ వెళ్ళింది అలా. లీటర్ బాటిల్ అది వెళ్ళింది రెండు లీటర్లు కొడితే.
మామూలు తీసేయమంటే ఇప్పుడు లీటర్న్నర పెట్టించారు.
అదే అలా అది పెట్టిర్రు.
ఉద్యోగంగా చేసింది మాకు మాకు తక్కువ వచ్చింది పెట్రోల్ అని మేము అన్నాం.
దేంట్లో కొట్టించారు?
బాటిల్లో అవి వాళ్ళు ఆనదేశపోయారు.
ఏది బాటిల్?
అగో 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 బాటిల్ రెండు వందల ఇరవై రూపాయలు పెట్రోల్ కొట్టుకున్నాం. తక్కువ వచ్చిందండి అన్నాం మేము. మేము మంచితనం చేస్తున్నాం. కలిస్తే అతను అన్నాడు కదా, నువ్వు డబ్బా తెచ్చుకోవచ్చుకోపో అన్నాడు, బాటిల్ తెచ్చుకోవచ్చుకోపో అన్నాడు. మేము బాటిల్ తీసుకొని వచ్చి ఇగో ఈ పెట్రోల్ వచ్చింది, లీటర్న్నర వచ్చింది, లీటర్న్నర వచ్చింది పెట్రోల్. మమ్మల్ని బెదిరిస్తున్నా, డబ్బా తెచ్చుకోవచ్చుకోపోవా అని మాట్లాడు.
ఎవరైనా అనాలా?
భలే చెప్తారేం సార్ మీరు.
ఎవరైనా అనాలా?
మీరు మమ్మల్ని అంటారేం తన్న మేమెంత అంటాడు?
తనని పడేసి నష్టపోయిన తన్నాలా?
మీరు చర్యలు తీసుకోవాలి, మే మీరు చర్యలు తీసుకోవాలి సార్.
ఇప్పుడు మనం షాప్కి వెళ్తాము, మనం షాప్కి వెళ్తాము, మేము వాడిని ఏం చేసి తీసేస్తా,
సార్ మీరు చర్యలు తీసుకోవాలి, మేము కాదు. ఏమైనా చేసుకోండి, మీ ఇష్టం అది, అది మీ ఇష్టం అండి. అది మీరు తీసేస్తారా ఉంచుకుంటారా మీ ఇష్టం, కానీ మీరు తన్నమని ఎట్లా చెప్తారండి?
వాడిని పంపించండి బయట. ఏయ్ రాజు, వాడిని బయట పంపించండి.
బండి బండికి మీరు వచ్చి జీరో చూసుకోండి అంటే జీరో చూసుకోడు, అంటే మారరు.
మీరు ఇక్కడే కొట్టారు అన్న, బాటిల్ తక్కువ వచ్చింది అన్న. మీటర్ చూస్తే అదేమన్నా అంటే స్టేట్లో
జీరో చూసుకోకుండా చేయాలండి తల్లి, జీరో చేయాల్సిన బాధ్యత
ఇందాక ఏం చెప్తాం
కొనుక్కొని వచ్చుకోపో అన్నారు బాటిల్.
అండి అది. జీరో చేయాల్సిన బాధ్యత మీ వల్ల అది.
సార్? సార్ బాధ్యత అయినా కానీ నేను మాట్లాడాను సార్ మీ దగ్గర.
మరి మీరు ఎలా అన్నారండి ఇప్పుడు?
మనకు కూడా బాధ్యత ఉంది సార్.
నువ్వు దన్నులు అనుకున్నంటే మేము ఎడదంటామండి, మేము ఎందుకు అంటాం?
తప్పు చేసినప్పుడు ఏం చేస్తారు? నేను మీ డబ్బులు గుంజుకుంటా, మీరు వదిలిపెడతారా
అలా మిగిలిన ఆదాయం మీరు తింటారా, మేము తింటాం?
సార్? నేను ఏడాదాయం ఏడాదాయం ఆదాయం మాట్లాడే దాని గురించి మాకు రీడింగ్ టు రీడింగ్ ఇస్తారు వాళ్ళు.
వాళ్ళే పంచుకుంటారు సార్. ఆ లక్ష రూపాయలు వాళ్ళే పంచుకుంటారు.
మీరు బాధ్యత లేకుంటే అలా కూర్చొని సరిపోదు కానీ మేము అన్యాయం కావాలా?
బిల్డింగులు కట్టించారండి, పెద్ద పెద్ద బిల్డింగులు ఇలాంటి వాళ్ళు.
నేను బండి బండికి నేను కాపలా కాయలేనుగా, మీరు కూడా అర్థం చేసుకుని చెప్పండి
కాపలా కాయలేదండి, ఫిఫ్త్ వార్నింగ్ ఇవ్వాలి, మరి చూసుకోవాలి, అబ్జర్వ్
కాదండి, ఇప్పుడు రెండు వందల ఇరవై
సార్.
చేయాలి, బాధ్యత మీది.
రూపాయలు కరెక్ట్
సార్
ఓనర్గా మీ బాధ్యత అది.
మీటర్ చూపెట్టింది అక్కడ.
నేను వాళ్ళ ముందే చెప్పాను, మీ గోడసాని పిలిచి చెప్పట్లే.
మేము ఎట్లా కొడతామండి? మీరు ఏమైనా చేసుకోండి, మీరు మీరు ఏం చేస్తారో మీ ఇష్టం అండి అది.
తీయండి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళింది. మీకు మీకు అడుమల సల్లందంటే ఇంకోసారి
పగ లేకపోతే కోపమా?
ఆయన ఏమన్నా మా
మాకేం పగ అండి? మీ మీ కస్టమర్లు
ఆయన కష్టం మాకు అవసరమా?
నేను ఇందాక నుంచి ఏం మాట్లాడుతున్నా నీతోటి?
ఆయన జీతంలో ఉండొద్దని మేము అంటలే.
నీకు ఇందాక నుంచి ఏం మాట్లాడుతున్నా పెద్ద మనిషి నువ్వు చెప్పు.
ఇది ఏం చేశారు? మాట్లాడుతున్నారు కరెక్టే.
ఇందాక నుంచి నేను చెప్తున్నాను కదా,
ఆయనతో మాకేమైనా పగ?
ఇది ఆయన ఏమన్నా మా బాగా మా
మేము రోజు వస్తాం బాకు, రోజు కొట్టుకొని పోతాను.
మా మీద కూడా పగలేదు కదా.
మరి
ఇప్పుడు ఈ బాటిల్ ఉండదు, మేము దాంట్లో పోతాం, కట్టి కొట్టినా వెళ్ళిపోగా మరి తప్పైనా బాటిల్ ఇక్కడ రాకపోతే అక్కడ రెండు లీటర్ రెండు లీటర్ బాటిల్ బాటిల్ కొట్టేసుకో అన్నారు లీటర్ బాటిల్.
ఇప్పుడు తప్పు జరిగింది, నీ వల్ల తప్పు జరిగింది అంటాను. పిలిస్తే రావా నువ్వు?
నేను ఇక్కడ ఉంది సార్, వినవల్లే సార్ నాకు.
ఇంతమంది వస్తే రావా?
లేదు సార్, నేను ఇప్పుడే వచ్చా సార్.
ఆ?
నేను ఇప్పుడే వచ్చా సార్.
ఇప్పుడు పెట్రోల్ కొట్టింది నువ్వా కాదా? నువ్వేనా? అయినా తక్కువ వచ్చిందట, వాస్తవా కాదా? అవునా?
పెట్రోల్ తక్కువ వచ్చిందని చెప్పి వీళ్ళు గొడవ చేస్తున్నారు. రిపోర్టర్లు అందరం వచ్చినాం ఇక్కడికి.
తర్వాత కొట్టింది కరెక్ట్ వచ్చింది. తర్వాత కొట్టింది ఎందుకు బాగాలేదు అని డబ్బా
వాళ్ళు బెదిరిస్తున్నారు సార్.
ఎవరు బెదిరించేది?
తెచ్చుకోపోని, అద్దె పోయి కొలుచుకోపోని మమ్మల్ని బెదిరించారు.
బెదిరించాల్సిన అవసరం లేదు, బెదిరించాల్సిన అవసరం ఏముంది?
రూపాయలు పెట్రోల్ కొట్టించామన్నా, ఆ రెండు లీటర్ల రెండు లీటర్ బాటిల్ వేయించాం. వేపితే లీటర్ నాదే వచ్చింది. కొలత మాకు తక్కువ వచ్చింది ఏంటంటే మీరు కొలత వేసుకోండి అన్నారు. బాటిల్ ఇరవై రూపాయలు పెట్టి బాటిల్ కొనుక్కొచ్చాం. కొనుక్కొచ్చి కొలత అంటే లీటర్ నాదే వచ్చింది.
అది ఏంటంటే కొలత కొలుచుకోపోయా, డబ్బా తెచ్చుకుని కొలుచుకోపోయా అని బెదిరించారు మమ్మల్ని.
ఇది జరిగింది. ఏంటంటే మీరు కొలత వేసుకోకండి అన్నారు. ఇది జరిగింది.
అది
ఇప్పుడు ఇది ఇక్కడికే ఉంది, లీటర్ నాది కూడా లేదు.
లీటర్న్నర కూడా లేదు, లీటర్న్నర వచ్చిందనుకో.
ఉమ్.
ఇంకా ఈ బండి
అది జరిగింది.
ఏమంటున్నారు సూపర్వైజర్?
డబ్బాలో చేశారంటే బండ్లు ఎంత మోసం చేయాలి వీళ్ళు?
ఏమంటున్నారు సూపర్వైజర్? ఏమంటున్నారు?
సూపర్వైజర్ ఏం మాట్లాడట్లేదు.
సూపర్వైజర్ ఏమంటుండు?
అది ఆయన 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 కొట్టండి అంటున్నారు సూపర్వైజర్ గారు.
వాళ్ళని వాడిని తన్నండి అంటాడు. ఆ, వాడిని తన్నండి అంటుండు సూపర్వైజర్.
ఆయన తన్నండి ఫస్ట్, ఆయన
ఉమ్.
రాజు ఒక పేరు.
వాడిని దంతే మాకేమైనా వస్తుందా?
ఎంఆర్ఓ వస్తారట.
రానియండి.
రానియండి.
ఎంఆర్ఓ వస్తారు, అరగంట అయింది అట ఆయన.
సరే.
ఎందుకంటే.